ప్రస్తుతం మన ఇండియాలోనే జరుగుతున్న యూపీ ప్రయాగ్రాజ్లో maha Kumbh Mela the world largest Maha Kumbh Mela జాతర అని చెప్పుకోవాలి. ఈసారి ఏకంగా నలభై కోట్ల మంది ప్రయాగ్రాజ్ చేరుకొని maha Kumbh Mela దర్శించుకుంటారని అధికారిక వర్గాలు చెప్తున్నాయి. మరి కుంభమేళ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే సెలబ్రిటీస్ వస్తుంటారు, పొలిటీషియన్స్ వస్తుంటారు, అలాగే స్టార్ క్రికెటర్స్, స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా వస్తుంటారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తులు ఉంటారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా వస్తుంటారు. కానీ ఇండోర్ నుంచి వచ్చిన ఈ యువతి అందరి దృష్టిని ఆకర్షించింది. మరి ఆమె ఎవరో కాదు, ఆమె పేరు monalisa, ఇండోర్ నుంచి వచ్చింది. ఒకసారి చూడండి ఆమె లుక్స్. గోధుమ రంగు కళ్ళతో, చేపలాంటి కళ్ళతో అక్కడ చూసే జనాల యొక్క మనసుని గెలుచుకుంటుంది ఆమె కళ్ళు చూడంగానే. సినిమా హీరోయిన్లకు ఏమాత్రం తగ్గకుండా వాళ్ళకంటే ఎక్కువగా తన హావభావాలతో అక్కడ ఉన్న జనాలను కట్టిపడేస్తుంది ఈ monalisa. మరి ఆమె ఎక్కడికి వచ్చి ఏం చేస్తుంది అంటారా? మెడలో వేసుకుంటారు కదా రుద్రాక్ష మాలలు అమ్ముకుంటుంది. మరి అంత బీద కుటుంబం నుంచి ఇండోర్ నుంచి వచ్చి ప్రయాగ్రాజ్లో రుద్రాక్ష మాలలు అమ్ముకుంటున్న monalisa తనను చూసిన ప్రతి ఒక్కడు కామెంట్ చేస్తున్నారు, ఇంత అందంగా ఎలా పుట్టింది మరి. అసలు ఆమె కళ్ళు చూడు, గోధుమ రంగు వర్ణంలో ఆమె కళ్ళను చూడండి, చేపలు లాంటి చారాలు చూడండి ఒకసారి, ఆ కనురెప్పలు. బాలీవుడ్ కాదు, హాలీవుడ్ కాదు, టాలీవుడ్ కాదు, వాళ్ళను తలదన్నేలా ఆమె కళ్ళు ఉన్నాయి. దెబ్బకు ఒకటే వీడియోతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది monalisa. రాబోయే రోజుల్లో ఈ monalisa ను సినిమాలు కూడా తీసుకోవాలని నెట్టింట తెగ వైరల్ అవుతుంది.